మిథున విషయంలో అస్సలు ఊహించిన ట్విస్ట్ ఒకటి జరిగింది. ఇది మిథున జీవితానికి పెద్ద మలుపు అని కూడా చెప్పుకోవచ్చు. ఏకంగా దేవాని ఒక్క దెబ్బతో మార్చేసింది ఈ మలుపు అని కూడా చెప్పవచ్చు. దేవానే కాదు, హరివర్ధన్ని కూడా మార్చిందని చెప్పవచ్చు. ఇంతకీ ఏం జరిగింది, అంత పెద్ద మలుపు ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున విషయంలో ఈ రోజు జరిగిన ప్రోమో కనుక చూసుకుంటే మిథున చనిపోయింది అన్నట్టు చూపిస్తారనమాట. అంటే మిథున ఫేస్ చూపించరు, ఏం చేయరు, కానీ డెడ్ బాడీ మాత్రం ఒకటి రైల్వే ట్రాక్ దొరికి దగ్గర దొరికింది అన్నట్టు చూపిస్తారు కదా. కానీ మిథున చనిపోయింది అంటే అస్సలు ఎవ్వరు తట్టుకోలేకపోతారనమాట. దేవా అయితే దేవుళ్ళకి మొక్కుకుంటారు, ఆ డెడ్ బాడీ మిథునది కాకూడదు, నా భార్యది కాకూడదు అని. మొదటిసారి దేవ మనస్ఫూర్తిగా నా భార్య అంటూ దేవుడికి మొక్కుకోవడం అయితే జరిగింది. ఈ ఒక్క పదం కోసమే ఇన్ని రోజులు మిథున ఎదురు చూస్తుందనమాట. శివపార్వతుల దగ్గ పార్వతులు కూడా కోరుకున్నది ఏంటి అంటే దేవ మనస్ఫూర్తిగా నా భార్య అని కోరుకోవడమే అనమాట. అది జరిగిపోయింది. ఇక మిథునకి అంత మంచి జరుగుతుంది. కానీ అసలు ఈ డెడ్ బాడీ ఏంటి, అసలు కథ ఏంటి అని చూస్తే మామూలుగా ఈ సీరియల్ తమిళ్లో ఆల్రెడీ వచ్చేస్తుంది, తెలుగులో కూడా డబ్ అయిన విషయం తెలిసిందే. అయితే మిథున ఇదంతా యష్మితో కలిసి నాటకం ఆడిస్తుంది అనమాట. యష్మి ఎవరో కాదు, మిథున చిన్ననాటి ఫ్రెండ్ అనమాట. వీళ్ళిద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్. అయితే దేవ వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్ళే ముందే మిథున అన్ని ప్లాన్ ప్రకారం చక్కగా మొత్తం ప్లాన్ చేసుకుందనమాట, ఈ విధంగా జరగాలని. ముఖ్యంగా తను ఏం చేయాలి అనుకుంది అంటే దేవ మనసులో తన మీద ప్రేమ ఉందా లేదా అనేది బయట పెట్టాలని, అలాగే హరివర్ధన్కి దేవాకి మిథున అంటే ఎంత ఇష్టమో చూపించాలనేది. ఈ దెబ్బతో మిథున రెండు రకాలుగా ప్లాన్ చేసిందనమాట. అయితే దేవ వాళ్ళ నానమ్మకి ఏం తెలీదు. మిథున ఊరికి వెళ్ళడం లోపే అటు యష్మితో కానీ అందరితో మాట్లాడి, అలాగే పూజారితో సహా ఆఖరికి అబద్ధం అయితే చెప్పించడం జరుగుతుందనమాట. మామూలుగా పూజారులు అబద్ధాలు చెప్పరు, కానీ ఒక కాపురం నిలబెట్టాలి కాబట్టి ఇక తప్పదు అన్నట్టుగా దేవుడి మీద భారం వేసి చెప్తారనమాట. ఇక అప్పటి నుంచే కథ ఒక సూపర్ డూపర్ మలుపు అయితే తిరిగింది. ఇంతకీ రైల్వే ట్రాక్ దగ్గర దొరికిన డెడ్ బాడీ అసలు మిథునదేనా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటారు కదా. అయితే యష్మి అన్నిటిలోనూ ముందే ఉంటుందన్నమాట. దేవా గురించి ముందే చెప్పిందనమాట మిథున యష్మికి, ఇలాంటి తెంగరోడు నా మొగుడు, ఏం చేస్తాం, వాడిని మార్చుకోవడం కోసం ఇదంతా అని. అయితే ఫస్ట్ యష్మి కూడా మిథునని తిడుతుంది, నువ్వు తప్పు చేస్తున్నావేమో అనిపిస్తుందేమో అని. అంటే లేదే, ఇది నాకు శివపార్వతులు ఇచ్చిన అనుగ్రహము, వాళ్ళు ఇచ్చిన ప్రసాదము, దీన్ని నేను వదులుకోను, నా గురించి నీకు తెలుసు కదా, నేను మన సాంప్రదాయాల్ని పద్ధతుల్ని విలువల్ని ఎంతగా పాటిస్తానో, అటువంటిది వాళ్ళు ఇచ్చిన ఈ వరాన్ని నేను కాదనుకోను అని అంటే అంటూ ఉంటే, వాడొక రౌడీ అంటున్నావు, చ నువ్వేమో బాగా చదువుకున్నావు, మంచి కుటుంబంలో ఉన్నదానివి, అవసరమా నీకు, వదిలేయచ్చు కదా అంటే, నువ్వు ఇలా మాట్లాడితే నీతో ఫ్రెండ్షిప్ అయినా వదిలేసుకుంటాను కానీ నా భర్తను మాత్రం నేను వదులుకోను అన్నట్టు చెప్తుంది. అయితే ఇంకా యష్మి కూడా మిథున పట్టుదలను చూసి, మిథున దేవ మీద చూపిస్తున్న ప్రేమను చూసి ఇక సరే నీకు హెల్ప్ చేస్తానన్నట్టు చెప్తుందనమాట. అయితే దేవ కంప్లైంట్ ఇవ్వడమే తడువు రంగంలోకి దిగుతుంది యష్మి. అలాగే ఒక ఫేక్ డెడ్ బాడీని కూడా ట్రాక్ దగ్గర పెట్టించి మొత్తం కథనైతే నడిపిస్తుంది అనమాట. అటు దేవా కుటుంబాన్ని ఇటు మిథున కుటుంబాన్ని ఇద్దరిని పిలిపించి చేపిస్తుంది.
ఇంకా ఏంటి అంటే మిథునకు సంబంధించిన శారీసు వస్తువులన్నీ ఆ డెడ్ బాడీ దగ్గర దొరకడమే పెద్ద ట్విస్ట్గా అయిపోతుంది అనమాట. ఒక్కసారిగా దేవా ఇంకా మిథున అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత తనలో ఉన్న ప్రేమను మొత్తం బయట పెట్టేస్తాడు. తను ఆ విధంగా గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటే హరివర్ధన్కి అప్పుడు అర్థమవుతుంది దేవాకి మిథున అంటే ప్రాణము, మిథున అంటే ఇష్టము అని. తనకన్నా అంటే తన కన్న తండ్రి కన్నా కూడా దేవా మిథున విషయంలో చూపిస్తున్న ప్రేమకే ఒక రకంగా జెల్సీ ఫీల్ అవుతాడనమాట. ఇంతగా ప్రేమిస్తున్నాడా అని. బలవంతంగా తాళి కట్టాడు, మిథున మీద ఇష్టం లేదు, ఇష్టం లేని వ్యక్తితో ఎలా కాపురం చేస్తుంది, తన జీవితం నాశనం చేసుకుంటుందేమో అనుకున్నాడు హరివర్ధన్. కానీ మిథున చెప్పినట్టుగానే మిథున అంటే దేవాకి చాలా ఇష్టమని కళ్ళారా చూసిన తర్వాత తన అభిప్రాయాన్ని మార్చుకుంటాడు. అయ్యో నా అభిప్రాయాన్ని మార్చుకునే లేపే నా బిడ్డ పోయిందే అన్నట్టు కూడా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా మిథున ఆడిస్తున్న నాటకం అనమాట. అయితే మిథున విషయంలో అటు దేవా కుటుంబంలో కూడా ఒక చాలా బాధ అనమాట. ఆఖరికి సత్యమూర్తి కానీ శారదమ్మ కానీ వాళ్ళ సొంత బిడ్డ పోయింది అన్నంత బాధపడిపోతూ ఉంటారు. మిథున అంటే అంత ప్రేమ పెంచుకున్నారనమాట. సత్యమూర్తి ఏ రోజు తన ప్రేమను బయట పెట్టలేదు కానీ కోడల మీద, కానీ తను కనిపించట్లేదు అని చెప్పినప్పటి నుంచి మిథున విషయంలో ఎంతగా ఆలోచిస్తుంటాడు. ఒక మంచి అమ్మాయి, ఒక మంచి అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, ఒక రకంగా చెప్పాలంటే నా కొడుకు వల్లే నాశనం అయిపోయింది, వీడు కూడా శత్రువు వల్లే ఆ అమ్మాయిని మేము పోగొట్టుకోవాల్సి వచ్చింది అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు యష్మి ఆఖరిలో బయటపెడుతుంది అనమాట. మీరు బాధపడకండి, మిథున బ్రతికే ఉంది అని చెప్పగానే దేవా కళ్ళల్లో ఆనందం చూడాలి, ఇక ఆ ఆనందం కోసమే మిథున తిరిగి వచ్చిందా అన్నట్టు అనిపించేస్తుంది అనమాట. అయితే మిథునని తీసుకొస్తుంది యష్మి. మామూలుగా ఇవి రెండు మూడు వారాలు జరిగే ఎపిసోడ్స్. మిథునని యష్మి తీసుకొస్తుంది, తీసుకొచ్చి దేవా ముందు నిలబెడుతుంది. ఇక దేవ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే మిథున దేవ నోటి వెంట మాట రాదు, ఒక్క క్షణం ఆగిపోతుందనమాట గుండె. మిథునని గట్టిగా కౌగిలించుకొని నువ్వు లేకపోతే నా వల్ల కాదు, నేను ఉండలేను, పైకి మాట్లాడిన మాటలు వేరు, మనసులోంచి వచ్చే మాటలు వేరు మిథున అంటూ అందరి ముందు హరివర్ధన్ ముందు మిథునని గట్టిగా కౌగిలించుకుంటా అనమాట. ఆ పరిగెత్తుకుంటూ వెళ్ళి మిథునని కౌగిలించుకోవడం చూసిన ఆ విధానంలోనే దేవాకి మిథున అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. కంటికి రెప్పలా ఇంకా తను కాపాడుకుంటాడు మిథునని, ఎవ్వరి మిథునకి ఏమీ కానివ్వడు. నేను నా కూతురి మీద ఎంత ప్రేమనైతే పెంచుకొని ఎంత కేరింగ్గా ఎంత ఇష్టంగా చూసుకున్నానో అంతే ప్రేమ కేరింగ్ అన్నీ దేవా దగ్గర నుంచి నా కూతురు దొరుకుతాయి అనేది అయితే రియలైజ్ అవుతాడనమాట. రౌడీయా తను ఇంకేదో జాబా ప్రొఫెషన్ ఇవన్నీ ఏం చూడట్లేదనమాట. తన కూతురిని సంతోషంగా ఉంచుతున్నాడా లేదా, తను ప్రేమగా చూసుకుంటున్నాడా లేదా, ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారా లేదా, ఇదొక్కటే నాకు కావాలి అన్నట్టుగా లలితమ్మ దారిలోకి వెళ్ళిపోతాడనమాట. మొత్తం మీద మిథున మంచి ప్లానే వేసింది, దేవానైతే మార్చుకుంది, యష్మి ఇందుకు సహాయం చేసింది గెస్ట్ రోల్లో. సూపర్.